వినాయకుడి మహిమలన్నీ అనంతం. విఘ్నాలను తొలగించేవాడు వినాయకుడు. ఏ పని మొదలుపెట్టినా ముందుగా గణపతిని పూజిస్తారు. ఎందుకంటే ఆయన విఘ్నేశ్వరుడు. అడ్డంకులను తొలగించి సులభంగా విజయాన్ని ఇస్తాడు. జ్ఞానం, బుద్ధి ప్రసాదించేవాడు వినాయకుడి భార్యలు సిద్ధి, బుద్ధి. ఆయన్ను పూజించిన వారికి జ్ఞానం, విజ్ఞానం, మేధస్సు కలుగుతాయి. విద్యార్థులు ప్రత్యేకంగా ఆయన్ను ఆరాధిస్తారు. సుఖ సంపదల దాయకుడు వినాయకుడు. పెద్ద పొట్ట అంటే లంబోదరుడు. సుఖ సంపదలతో నిండిన సూచకం. ఆయన్ని ఆరాధించిన వారికి ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యం కలుగుతుంది. భక్తులకు కరుణామయుడు. చిన్నవాడు అయినా మహాశక్తి. అందుకే ఆయన్ను బాలగణపతి రూపంలో పిల్లల కోసం పూజిస్తారు. భక్తులు చేసిన ప్రార్థన ఒక్కటి వృధా అవ్వదు. మోక్షం ప్రసాదించేవాడు వినాయకుడు. నూట ఎనిమిది నామాల్లో విఘ్నేశ్వరుడు, గణనాయకుడు, గణపతి, వినాయకుడు మాత్రమే కాకుండా మోక్షప్రదాత అనే పేరు కూడా ఉన్నది. ఆయన అనుగ్రహం వలన భక్తులు పాప విముక్తి పొందుతారు. స్వయంభూ మహిమ. కొన్ని ప్రాంతాల్లో, కాణిపాకం లాంటి ప్రదేశాల్లో స్వయంగా ఉద్భవించిన విగ్రహాలు ఉన్నాయి. ఇవి నిరంతరం పెరుగుతూ ఉన్నాయని, భక్తుల కోరికలను వెంటనే తీర్చుతున్నాయని విశ్వాసం. వ్రతాల ఫలితమూర్తి. ప్రతి నెల సంకష్ట చతుర్థి వ్రతం చేసిన వారు గణపతి ఆశీర్వాదంతో అన్ని విధాల కష్టాలు తొలగించుకుంటారు. దీన్ని సంకష్టారుడని పిలుస్తారు. సృష్టి స్థితి లయకారకుడు గణపతి. చిన్న విగ్రహంలా కనిపించిన ఆయనలో సమస్త విశ్వశక్తి నిక్షిప్తమై ఉన్నదని పురాణాలు చెప్తున్నాయి.